Vijayawada వారు వాళ్ళు ఈ మొక్కలన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి సిద్ధంగా ఉంచారండి. మన ఈ ప్రోగ్రామ్ చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాము.
నమస్తే అండి, బిగ్ డ్రీమ్స్ ఛానల్కి స్వాగతం అండి. నా పేరు వర్ధని, విజయవాడ అండి. మీకు చెప్పాను కదండి, ఆడవాళ్ళు ఇంట్లో ఉండే ఏదో ఒక పని చేసి డబ్బు సంపాదించుకుంటున్నారని. అలాగే ఇప్పుడు ఇక్కడ కూడా ఆడవాళ్ళు తన అభిరుచిని, కనిత ఖాళీ సమయాన్ని ఒక హాబీగా మార్చుకొని ఒక పెద్ద సమాజాన్ని చేశారండి. అదేందో చూద్దామండి. అక్టోబర్ పదహారు ఆహార దినోత్సవం అండి. అయితే ఆహార భద్రత మిద్దె పెరటి తోటల ప్రత్యేక సదస్సు, C T G city of terrace garden. ఇది సదస్సు జరిగిందండి ఇవాళ విజయవాడ కేబిఎన్ కాలేజీలో. దానికి మా యోగా టీచర్ గారు మాకు ఆహ్వానించారండి, వెళ్ళాము. ఇది మీటింగ్ కదండి, వెనక చాలా డిస్టర్బెన్స్గా ఉందని వాయిస్ కట్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఆడవాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. ఈవిడ మా యోగా టీచర్ గారండి. బాగున్నాయి ఫ్లవర్స్. ఈవిడేనండి పద్మజ గారు, మా యోగా టీచర్ గారండి.
ఓకే. ప్రపంచ ఆరోగ్య దినోత్సవ సందర్భంగా ప్రపంచ ఆరోగ్య దినోత్సవ సందర్భంగా ఆహార భద్రత, మిద్దె మిద్దె పెరటి తోట ప్రాముఖ్యత కోసం మనం ఈరోజు ఈ ప్రోగ్రాం చేస్తున్నాము కేబిఎన్ కాలేజీలో. మరియు ఆహార ప్రపంచ ఆహార దినోత్సవ శుభాకాంక్షలు మీరందరికీ కూడా, మొక్కల ప్రేమికులందరికీ కూడా. ఈ మిద్దె తోటలో మనందరం కూడా మీ మిద్దె తోటలో ఆహారాన్ని పండించుకుని మనం తింటూ ఆరోగ్యాన్ని చాలా పొందుతున్నాం మనం.
Thank you.
యాక్చువల్లీ మన విజయవాడలో పదిహేను వందల మంది టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు అందరూ కూడా. ఇదిగో చూడండి, ఈ మొక్కలన్నీ మొక్కల ప్రేమికులకి ఇవ్వటానికి సిద్ధంగా ఉంచాము ఈ మొక్కలన్నీ కూడా.
పద్మజ గారు ఇప్పుడు ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా పెట్టారు కదా, ఎగ్జిబిషన్ పెట్టడానికి మొక్కలు కావాలి, seeds కావాలి. అవన్నీ మీరు ఎలా కలెక్ట్ చేస్తారు? ఎన్ని రోజుల నుంచి మీరు దాసి ఇక్కడ ఎగ్జిబిషన్లో పెడతారు?
మేము యాక్చువల్లీ దేశీ విత్తనాలను వాడతామండి ఎక్కువగా. మాకు దేశీ విత్తనాలు వాడతాము. దీంట్లో కొత్తిమీర, నాటు చిక్కుడు, వంగ ఇలాంటివన్నీ వాడతాము. ఇవి మళ్ళీ మేము ఏం చేస్తామంటే కొన్ని విత్తనాలు ఉంచేస్తాం. కొన్ని విత్తనాలు ఉంచేసి ఎవరికైతే మా దగ్గర లేని విత్తనాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి మళ్ళీ మేము ఇవ్వటం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళకి దగ్గర లేని విత్తనాలు మళ్ళీ మేము తీసుకోవటం జరుగుతుంది. ఇప్పుడు ఒక ఒక సదస్సు పెట్టాం కదండి, ఆరోగ్య దినోత్సవ సదస్సు అని పెట్టాం కదా. ఈ సదస్సులో మేము లేని వాళ్ళకి మొక్కలు ఇస్తాము, లేని వాళ్ళకి విత్తనాలు ఇస్తాం, మళ్ళీ వాళ్ళ దగ్గర తీసుకుంటాం. ఇదే పాత రోజుల్లో వస్తు మార్పిడి ఎట్లా ఉండేదో అదే విధంగా కూరగాయలు కూడా మనకి మునక్కాయలు కాస్తాయి, చిక్కుడుకాయలు ఒకళ్ళకి కాస్తాయి, అలా మేము మార్చుకుంటూ ఉంటాం.
ఓకే, సీడ్స్ని మళ్ళీ వెజిటబుల్స్ని ఫ్రూట్స్ అన్నీ అలా మారకం అంటారేమో దీన్ని.
ఇదంతా అన్నీ కూడా ఒకరికొకరు ఇచ్చుకుంటూ, ఆ, అది వస్తు మార్పిడి. ఇది అనాదిగా ఉన్నదే, ఇది ఇప్పుడు వచ్చింది.
ఓకే.
ఇది ఏంటంటే మళ్ళీ ఆ, దీన్ని ప్రతి ఒక్కరూ కూడా మిద్దె తోటని ప్రతి ఒక్కరూ కూడా పెంచాలి. అడ్మిన్, నా పేరు పద్మజ ఎంబీకే. ఈ అక్క మరొక అక్క
ఎన్ని ఇయర్స్ ఎన్ని ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారండి?
లీడర్ అండి చిన్నారి గారు.
నమస్తే అండి శ్రీదేవి మేడం గారు.
నమస్తే.
ఎట్లాగండి, ఎట్లాగా ఫామ్ చేశారు, ఏంటి దీని గురించి వివరాలు చెప్పండి మేడం.
మా సిటీజీ గ్రూప్ ఫస్ట్ స్టార్టింగ్ మా సరోజ మేడం, మా ఫౌండర్ హక్రా శ్రీనివాస్ గారు వాళ్ళు స్టార్ట్ చేశారన్నమాట. Srinivas sir first strawberry plants కొందామని నర్సరీకి వెళ్తే అక్కడ హండ్రెడ్ రూపీస్ అలా చెప్తే ఒక ప్లాంట్ పెడితే సరిపోదు కదా, హండ్రెడ్ రూపీస్ అంటే ఎక్కువ ప్లాంట్స్ మనం కొనలేము. ఎలాగా ఏంటనే ఛానల్ ద్వారా కనుక్కుంటే ఎక్కడ ఎక్కడో వేరే చోట నర్సరీలో మనం డైరెక్ట్గా తీసుకుంటే ఎక్కువ మంది తీసుకుంటే కనుక ఒక్కొక్క ప్లాంట్ పది రూపాయలకి వస్తుందని చెప్పి తెలిసి
ఏది వంద రూపాయలు చెప్పింది పది రూపాయలకి వస్తుందా?
పది రూపాయలకి వస్తాయి అంటే కొంచెం చిన్న ప్లాంట్స్ మనం పెంచుకోవాలి వాటిని.
ఓకే.
అలాంటివి పెట్టుకుంటే మనం పదైనా పెట్టుకోవచ్చు, ఒకే ప్లాంట్ తీసుకుంటే ఒకటే పెట్టుకోవాలి. ఆ ఉద్దేశంతో అట్లా వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కలుపుకుంటూ అట్లా ఒక గ్రూప్ ఫామ్ చేసుకున్నారు.
ఓకే.
ఆ గ్రూప్ కాస్త ఇప్పటికీ సెవెంటీ థౌజండ్ అబోవ్ అయ్యారనమాట. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం.
వావ్.
ఒక ఆంధ్రాలో ఫిఫ్టీ థౌజండ్ థర్టీ థౌజండ్ ఉన్నారు, తెలంగాణ అటు సైడ్ ఒక దాదాపు ఒక ఫార్టీ థౌజండ్ ఉన్నారు. ప్రతి హైదరాబాద్ అయితే ఇంకా బాగా చేస్తారు సర్వీస్ అదంతా కానీ, చాలా అంటే గ్రూప్ చాలా పెద్దది.
ఓకే.
విజయవాడకు వచ్చేటప్పటికి ఒక టూ థౌజండ్ బిలో ఉంటారు.
ఇప్పుడు విజయవాడలో మీరు ఇట్లాగా సదస్సులు నెల నెల పెడతారా?
ఎవ్రీ ఎవ్రీ మంత్ మోస్ట్లీ ఉంటుంది.
ఆహా.
మధ్యలో ఒక్కొక్కసారి వన్ వీక్ తర్వాత వన్ వీక్ అట్లా కూడా ఉంటాయి.
ఓకే.
మొన్న లాస్ట్ ఎయిర్ వర్క్ ఫౌండేషన్ కార్యక్రమం చేసాం ఎస్ఎస్ కన్వెన్షన్లో మొన్న.
ఏరువాక.
అన్నీ మేము షేర్ చేసుకుంటాం అందరం. ఒకళ్ళ ఇంట్లో ఉన్నవి ఇవన్నీ, ఇవి వేరే వాళ్ళవి, ఇవి ఒకళ్ళవి పంట ఇంట్లో ఇవన్నీ కూడా
ఓకే. ఓకే. ఆహా. ఆహా.
తులసి మొక్కలు ఎవరన్నా యూజ్ చేసుకుంటారేమో అని తీసుకొచ్చానండి.
అదిగో ఇలా అన్ని ప్రతిదీ కూడా మేము ఒక మొక్క పెంచితే వంద మొక్కలు పంచుతాం అనమాట.
రేవమ్మ గార్డెనింగ్ చేస్తున్నాం
బ్యాచ్ అంటే.
రెండు వేల పదిహేడు నుంచి చేస్తున్నారా?
పదిహేడు నుంచి.
ఓకే.
మా కూరగాయలు అసలు మేము కొనక్కనే పని లేదు, అన్నీ మేము సంవత్సరం అంతా మా తోటలో పండి.
ఓకే. ఈ మేడం పేరు శైలజ గారండి. వీళ్ళంతా ఆర్గనైజర్స్. ఈ తీసుకొచ్చిన మొక్కలు, seeds అన్నీ అలాగా టేబుల్ మీద సెట్ చేస్తున్నారండి. సొరకాయ, చిక్కుడుకాయ. ఈయన కాజా గారండి. మీరు ఎన్ని సంవత్సరాలు అయిందండి దీనిలోకి వచ్చి?
నేను వచ్చి దీంట్లో త్రీ ఇయర్స్ నుంచి జాయిన్ అయ్యానండి. సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్ అనేది ఆ, ఇది వచ్చి మనకి ఫౌండర్స్ వచ్చి హైదరాబాద్లో ఉంటారండి. అండ్ హర్కరా గారు మెయిన్ అండి ఫౌండరు, అండ్ కో ఫౌండర్ వచ్చి సరోజ గా- సరోజ మేడం గారండి. ఆ, ఇది వచ్చి city terra city of terrace గార్డెన్స్లో మనకి సెవెంటీ థౌసండ్ గ్రూప్స్ ఉన్నాయండి. ఇవి వచ్చి India wide seventy thousand seventy thousand madam.
seventeen డెబ్బై వేలు.
అవును మేడం.
గ్రూప్స్.
అవును మేడం.
మరి మెంబర్స్?
మెంబర్స్ ఇంకా ఎక్కువే ఉంటాడు మేడం.
ఓకే.
ఈజీగా మనకి వాట్సాప్ గ్రూప్స్ ద్వారా మనం మొత్తం చేస్తుంటారు మేడం ఇది. అండ్ తర్వాత వచ్చి ఇది మనకి ఏంటంటే గార్డెన్స్ అనమాట. ప్రతి ఒక్కళ్ళు మిద్దె మీద మనకి పంటలు పంచే విధంగా చూస్తున్నారు. ఏదైనా కానీ ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకుంటున్నారు. యాక్చువల్గా కరోనా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు చాలా వరకు గార్డెన్ పెంచుకొని, అంటే మన మిద్దె తోటల మీద చాలా వరకు కూరగాయ మొక్కలు కానీ అండ్ ఫ్రూట్ ప్లాంట్స్ కానీ ఇవన్నీ పెంచుకొని వాళ్ళ సొంతంగా రెడీగా చేసుకుంటున్నారు. అండ్ తర్వాత వచ్చి ఏదన్నా కానీ హెల్త్ ఇష్యూగా చాలా వరకు మన కెమికల్స్ వస్తున్నాయి ఎక్కువగా. ప్లాంట్స్ బయట ఏదైనా సరే పంట పొలాల్లో పండించేవన్నీ ఏదైనా కానీ కెమికల్స్ మనం ఏంటంటే ఆర్గానిక్గా పండిస్తాం అనమాట ఏదైనా కానీ.
ఈ సదస్సుకి చాలామంది అటెండ్ అయ్యారండి. బిగ్ డ్రీమ్స్ ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.